ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మే 4. ప్రత్యామ్నాయంగా నిలిచే విజ్ఞాపన. ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది గనుకను. హెబ్రీ 10:19-20. విజ్ఞాపన గురించి తెలుసుకో. విజ్ఞాపన అంటే ఇతరుల పట్ల నీ సొంత సానుభూతుల్ని, ఆలోచనల్ని దేవుని సన్నిధిలో వివరించి మనం అడిగిన వాటన్నిటినీ చేయమని ఆయన్ని ఒత్తిడి చేయడం కాదు. మనం పొందవలసిన శిక్షను యేసు భరించి ప్రత్యామ్నాయంగా నిలిచినందువలననే మనం ఇప్పుడు దేవుణ్ణి సమీపించగలుగుతున్నాం. యేసు ప్రత్యామ్నాయంగా నిలబడిన విధానాన్నే ఇతరుల కొరకు విజ్ఞాపన చేసే విషయంలో మనము మాదిరిగా తీసుకోవాలి. మనకిప్పుడు ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది. ఆధ్యాత్మిక విషయాల పట్ల మొండితనాన్ని ప్రదర్శించడం విజ్ఞాపనకు పెద్ద ఆటంకంగా నిలుస్తుంది. ఎందుకంటే మన స్వవిషయాల పట్ల మరియు ఇతరుల పట్ల సానుభూతి చూపి ఆయా క్రియలకు పశ్చాత్తాపం అక్కర్లేదని తలంచడం ఆధ్యాత్మిక విషయాల్లో మొండితనం చూపించడం క్రిందికే వస్తుంది. ప్రతి మనిషిలో ఏదో ఒక మంచితనము లేదా ఏదో ఒక సుగుణం ఉంటుందనే ఆలోచన క్రీస్తు శిలువ ద్వారా కలిగిన ప్రాయశ్చిత్తాన్ని దూరం చేసుకుంటుంది. ఈ ఆలోచన వలన కలిగే మందగొండితనము మరియు అనాసక్తత మనం ఇతరుల కొరకు విజ్ఞాపన చేయకుండా అడ్డుపడుతుంది. మనము విజ్ఞాపనకు దూరమైనప్పుడు ఇతరుల పట్ల దేవునికున్న శ్రద్ధాశక్తులను, ఆయన కృపను అర్థం చేసుకోలేం కాబట్టి దేవునితో ఏకీభావాన్ని కోల్పోతాం. దేవుని ఉద్దేశాలతో ఏకీభావం లేకుండా మనం విజ్ఞాపన చేసినప్పుడు అది దేవుడు కోరుకునే విజ్ఞాపనగా ఉండదు, కానీ మనల్ని మనం హెచ్చించుకున్నట్టుగా ఉంటుంది. సిలువలో క్రీస్తు చేసిన ప్రాయశ్చిత్తాన్ని మనం గుర్తించినప్పుడు మన స్వభావంలోనూ మరియు మన అభిరుచుల్లోనూ సమూలమైన మార్పు చోటు చేసుకుంటుంది. ప్రత్యామ్నాయంగా నిలిచే విజ్ఞాపన అంటే ఇతరుల పట్ల మనం చూపించే సానుభూతి స్థానంలో వారి పట్ల దేవునికున్న శ్రద్ధాశక్తుల్ని ప్రత్యామ్నాయపరచడం అని అర్థం. నేను మొండిగా ఉన్నానా లేక ప్రత్యామ్నాయంగా ఉన్నానా? నేను దేవునితో అన్యోన్యతను పోగొట్టుకున్నానా లేక ఆయనతో సంపూర్ణమైన అన్యోన్యత కలిగి ఉన్నానా? నేను నా ఇష్టానుసారంగా ప్రవర్తించాలనుకుంటున్నానా లేక దేవునితో ఏకీభావం కలిగి ఉండాలనుకుంటున్నానా?